నామిని సుబ్రహ్మణ్య నాయుడు గారికి, వారి సతీమణి ప్రభావతి గారికి, తెలంగాణ నుంచి ఇంత దూరం శ్రమ అనుకోకుండా వచ్చినటువంటి ఎమ్మెల్సీ గారైనటువంటి మన ప్రజా కవి, ప్రజా గాయకుడు శ్రీ గోరటి వెంకన్న గారికి, సీనియర్ జర్నలిస్టు మరియు రచయిత అయినటువంటి తాడి ప్రకాష్ గారికి, చిత్రకారుడు, ప్రజా గాయకుడు పుట్టా పెంచల దాస్ గారికి, మన కవి, తెలుగు భాషోద్యమ సమితి అధ్యక్షుడైనటువంటి శ్రీ సాకం నాగరాజు గారికి, అమర్ రాజా వ్యవస్థాపకులు, రాజన్న ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి గల్లా రామచంద్ర నాయుడు గారికి, నలుమూల నుండి వచ్చినటువంటి రైటర్స్కి, విద్వాంసులకి, కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కూడా ఉన్నారు వారికి, మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారం. నాకు ఈ రచయితల గురించి అవగాహన చాలా తక్కువ. ఎందుకంటే నేను అమెరికా వెళ్ళిపోయి 1986లో ఇక్కడికి వచ్చాను కాబట్టి, రాగానే రాజకీయాల్లోకి వెళ్ళిపోయినాను కాబట్టి ఈ రచనలు ఇవన్నీ చాలా తక్కువగా ఉండేది. నాకన్నా ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజమ్మకు చాలా ఎక్కువ అవగాహన ఉన్నట్టుంది. ఎందుకంటే ఎవరెవరు వస్తున్నారంటే ఇలా పలానా పలానా వాళ్ళు వస్తున్నారంటూ నాన్న సుబ్రహ్మణ్యం గారు ఆ మిట్టోడి కథలు మేము చాలా చదివామక్క అని చెప్పి గుర్తు చేసింది. అదేవిధంగా గోరటి వెంకన్న గారు అంటే అమ్మో ఆయన తెలంగాణ వాసి, అసలు ఆయన పాటలు పాడుతుంటే ఒకటే ఊగిపోతారు ఆవేశంతో. నీకెట్ట తెలుసు అంటే టీవీలో చూసినా మీరు చూడలేదా అనేది. కాబట్టి ఇటు అటువన్నీ కూడాను పెంచల దాసు గురించి చెప్పిన ఆమె కడప కాబట్టి పెంచల దాసు గురించి చెప్పింది. ఇవన్నీ నాకు తెలియవు, ఎందుకంటే నేను చాలా సంవత్సరాల క్రితం అమెరికాకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను. కానీ అమెరికాకి వెళ్ళక ముందు మా నాన్నగారు ఇలాంటి సభలో సమావేశాలు జరిపేవాళ్ళు. చిత్తూరు జిల్లా రచయితల మహాసభ అని చెప్పి ఒక వారం రోజులు ఎక్కడెక్కడి నుంచో విశ్వనాథ సత్యనారాయణ అయితేనేమి, జాషువా, ఆరుద్ర, ఇట్లాంటి పెద్ద పెద్ద కవులు కప్పగంతుల లక్ష్మీ నరసింహ శాస్త్రి, పింగళ లక్ష్మీ నరసింహ, ఇట్లా చాలా పేర్లు నాకు కొన్ని గుర్తులేవు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి చిత్తూరు రచయితల మహాసభ అని పెట్టి ఇక్కడ ఉన్నటువంటి మన రచయితల్ని, చిన్న చిన్న వాళ్ళని, పెద్దవాళ్ళని అందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా వీళ్ళతో కలిపి ఒక వారం రోజులు మహాసభలో జరిపించినటువంటి సన్నివేశాలు నేను చూశాను. అదేవిధంగా చిత్తూరు జిల్లా కళా పరిషత్తు అని పెట్టి కళాకారుల్ని, చిత్రకారుల్ని వీళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళందరికీ సన్మానాలు, సత్కారాలు చేయడం కూడా నేను చూశాను. ఆ రోజు జ్ఞాపకాలు ఈ రోజు ఈ స్టేజ్ మీద కనిపిస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాగానే రాజకీయానికి వెళ్ళిపోయి ఇటువంటివన్నీ నేను ఎన్ని సంవత్సరాలు మిస్ అయిపోయినానా అనే చింతగా ఉంది ఇప్పుడు తెలుసుకుంటే. ఈరోజు నామిని గారి గురించి కూడా నాకు ఎక్కువ తెలియదు. ఈ మధ్యనే నాన్నగారిది 100 years శతాబ్ది ఉత్సవాలు చేయాలనుకుని మొదలుపెట్టినప్పుడు అప్పుడు కరోనా అప్పుడే బార్డర్లోకి వచ్చింది. అందరూ కూడా నన్ను భయపెట్టారు. ఇప్పుడు మరి మా కూతురు అయితే డాక్టరు, ఆమె అయితే ఇప్పుడు వద్దు, కరోనా వస్తుంది, ఇప్పుడు ఈ సభల సమావేశాలు వద్దని చెప్పి ఎంత చెప్పినా కానీ ఆ రోజు నేను ధైర్యంగా పెట్టగలిగాను. దానికి ధైర్యం ఇచ్చింది మన సాకం నాగరాజు గారు. ఆయన ఈ రైటర్స్ గురించి నాన్నగారు 3 సబ్జెక్టుల్లో బాగా ఇష్టంగా ఉండేవాడు. రైతులు, కూలీలు, తర్వాత ఉమెను, ఈ రైటర్స్. ఈ మూడు కూడా ఆయన చాలా ఇష్టపడేవాడు. ఈ మూడు కూడా ఆయన చక్కగా జరిపిస్తూ ఉండేవారు. అందుకని దానిలో భాగంగానే రచయితల సమావేశం కూడా సాహితీ సమావేశాలు జరపాలనే నిర్ణయంతో నేను మరి ఎవరున్నారు ఇక్కడ రచయితలు అని చెప్పి చూస్తూ ఉంటే మా బెడ్ పక్కన ఒక డ్రాలో ఒక లెటర్ ఉండింది. ఆ లెటర్ తీసి చూస్తే మా హస్బెండ్కు ఆయన ఒక లెటర్ రాశారు. ఏమనంటే, మేము ఇక్కడ సాహిత్య సమావేశం జరుపుకుంటాము, మీరు మీ సహాయం కూడా ఉంటే బాగుంటుంది అని. మళ్ళీ కింద చూస్తే నాగరాజు గారు, సాకం నాగరాజు గారి పేరు ఉంది, ఆయన ఫోన్ నెంబర్ ఉంది. ఉంటే నేను ఫోన్ చేశాను, మీరేనా సాకం నాగరాజు గారు, ఇలా మేము సాహితీ సమావేశాలు జరుపుకోవాలనుకుంటున్నాము, మీరు తప్పకుండా మాకు సహాయం చేస్తే మనం ఒక మంచి సాహితీ సభ పెడతామని చెప్పి. దానికి మన భూమన్ గారు వీళ్ళందరూ కూడా మరి చాలా ఉత్సాహంగా ముందుకొచ్చారు. అప్పుడు ఈ సాహితీ సమావేశం జరిపేటప్పుడు నామిని సుబ్రహ్మణ్యం గారు కూడా పరిచయం అయ్యారు నాకు. ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఎవరు రచయితలు ఉన్నారంటే ఆ రోజు పేరూరు సుబ్రహ్మణ్యము, నామిని గారు, ఇంకా కొంతమంది రచయితల పేర్లు చెప్తే వాళ్ళందరూ కూడా పిలుచుకొని మళ్ళీ చిత్తూరు జిల్లాలోనే ఎవరెవరు ఉన్నారని చెప్పనేసి అందరూ కూడా పిలిచి ఆ సమావేశం పెట్టాలనుకునేటప్పుడు ఈ కరోనా రావడం భయపెట్టడం జరిగింది. అయినా సరే ముందుకు పోయి జరిపేద్దాము అని చెప్పి ఆ సాహితీ సమావేశం అప్పుడు జరపడం జరిగింది. చాలా ధైర్యమనే అనుకోవాలి. అంటే ఆ కరోనా అంటే మరి మృత్యు వచ్చి కబళించేస్తుందేమో అని తలుపులు వేసుకొని మృత్యువుని తెరవేయాలన్నంత మూడ్లో ఉన్నారు జనాలందరూ. అట్లాంటప్పుడు ఈ సాహితీ సభ పెట్టాము. మళ్ళీ దాని తర్వాత ఈరోజు నామిని గారికి ఈ పురస్కారం ఇవ్వాలనుకున్నాం. అది కూడా ఎలా ఐడియా వచ్చిందంటే, నామిని గారు, ఈ నాగరాజు గారు వీళ్ళందరూ రచనలు చేసి ఊరికే ఇంట్లో కూర్చోకుండా పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా మరి బాగా నేర్పిద్దాము, అన్ని చెప్దాము అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి రచనలు తీసుకొచ్చి స్కూళ్ళలో ఇచ్చి, ఆ రోజు పేటమెట్లో నేనున్నాను మా గ్రామంలో. ఆ రోజు వాళ్ళు వచ్చి పిల్లల కోసం ఉద్దేశించి ఒక చిన్న గెట్ టుగెదర్లో అంటే ముఖాముఖి పిల్లలతో ఇంటరాక్షన్ పెట్టారు. అప్పుడు నేను అక్కడే ఉన్నాను కాబట్టి అక్కడికి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు నాకు ఐడియా వచ్చింది. అంతకుముందే వైఎస్ఆర్ పురస్కారం, అది YSR life time achievement అని చెప్పనేసి ఆయనకు మరి అవార్డు ఇవ్వడం జరిగింది. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, గవర్నమెంట్ ఎక్కడో ఉన్నటువంటి నామినీని వెతికి పట్టుకొని ఈ వైఎస్ఆర్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది, మనం కూడా ఎందుకు చేయకూడదు, అప్పుడు నాన్నగారు ఉండేటప్పుడు ఇవన్నీ ఉండేవి కదా అని చెప్పి. అప్పుడు నాన్నగారు ఉండేటప్పుడు వీళ్ళందరినీ కూడా సదానందం, కలువకొలను సదానందం, మధురాంతక రాజారాం గారు, వీళ్ళందరినీ కూడా మరి అప్పుడే బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అప్పటి నుంచి మంచి రచయితలు అయ్యారు. మరి ఇవన్నీ చేసేవారు కదా, మనం కూడా సుబ్రహ్మణ్యం మరి నామిని గారికి ఎందుకు ఒక మంచి బిరుదు ఇవ్వకూడదు అని చెప్పి నేను ఆలోచిస్తే నాగరాజు గారు నేను ఇద్దరు. అప్పుడు నాగరాజు గారు సజెస్ట్ చేశారు, నాకు అంత భాష కూడా లేదు కాబట్టి ఆయన చెప్పారు మాండలిక బ్రహ్మ అని పెడితే బాగుంటుందని. ఎందుకంటే చిత్తూరు జిల్లా భాషను మన ముందుకు చెప్పి మన కళ్ళెదుట చెప్పిన వాడు నామిని కాబట్టి. అప్పుడు ఆయన బుక్స్ కూడా నాకు కొన్ని ఇచ్చారు, నేను చదివాను. ఇప్పుడు నన్ను ఆయన గురించి రాసే పురస్కారం మటుకే చదవమన్నారు. నేను చదవదలుచుకోవాలి, ఆయన గురించి రెండు మాటలు చెప్పాలని చెప్పేసి పురస్కారం వాళ్ళే చదవమని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. నేను కొన్ని చదివినాను, ఎక్కువ కూడా చదవలేదు. దానిలో ఆయన కథా వస్తువు ఆయనే, ఆయన వాళ్ళ అమ్మ, వాళ్ళ వాళ్ళ భార్య, ఈ ముగ్గురు తీసుకొని ఆయన రాసినటువంటి స్టైల్ చూస్తూ ఉంటే ఎంత ధైర్యవంతుడైనా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కడు లేనివాడు కూడా నాకు ఎంత ఉంది అంత ఉంది, నేను జమీందారు ఇంట్లో పుట్టాను, నేను అక్కడ పెరిగాను ఇక్కడ పెరిగాను అని రాసుకుంటాడు.
అలా కాకుండా ఆయన సామాన్యంగా వాళ్ళ అమ్మను, ఆయన వాళ్ళ పక్కింటి వాళ్ళ అత్తలు సరసవాడు ఎవరైనా బట్ట ఇట్లా మాట్లాడతారనేది, ఇవన్నీ తర్వాత ఆయన భార్య గురించే రాయాలంటే చాలా ధైర్యం ఉండాలి ఆ విధంగా రాయడం అంటే. ఒక విధంగా అలా రాస్తూనే ఒక పేదంటి మహిళ పిల్లలు చదివించుకోవడానికి, వ్యవసాయం చేయడానికి నడుంగట్టి ముందుకొచ్చి వాళ్ళ కోసం ఆ చిన్న పొలంలో వ్యవసాయం చేసుకుని 10 ఎకరాలు ఉండేవాళ్ళు పండించినంత పంట ఈ ఒక ఎకరంలోనే పండించి సంతకు తీసుకెళ్ళి పిల్లల్ని ఏ విధంగా చదివించిందని చెప్పి ఆయన రాయడం నాకు చాలా గొప్పగా నచ్చింది. ఎందుకంటే ఈ కాలమే కాదు, ఏ కాలం అయినా అమ్మాయిలు కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, మంచి కీర్తి సంపాదించుకుంటూ ఉంటారు, దేనిలో పెట్టినా బాగా రాణిస్తూ ఉంటారు. కానీ ఎవరు మా నాన్న, మా అన్న, మా నాన్ననే రాస్తారు, కానీ మా అమ్మ అని చెప్పి రాసినోడు ఈ నామిని సుబ్రహ్మణ్యం గారు ఒక్కరే. అది నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళ అమ్మ శ్రమను, ఆ శ్రమను గుర్తించి ఆమె తిట్టినా ఏం చేసినా కానీ ఎంత ప్రేమగా ఆమె గురించి రాయడం. తర్వాత రెండో ఇది వాళ్ళ భార్య గురించి, భార్య గురించి కూడా చాలా ఇదిగా రాశారు. అందుకే నేను నామిని గారికి పురస్కారం ఇవ్వాలనుకుంటూనే వాళ్ళ భార్యను కూడా నేను ఫోన్ చేసి రమ్మని చెప్పాను. ఎందుకంటే దీనిలో ఆమెకి 100% హక్కు ఉంది నామిని పురస్కారంలో పాల్పంచుకోవడానికి కానీ, దాన్ని షేర్ చేసుకోవడానికి కానీ. వాళ్ళ అమ్మ అయితే లేదు, కానీ వాళ్ళ అమ్మ లేదు కాబట్టి నేను ప్రభావతి గారిని పిలవడం జరిగింది. ఎందుకంటే మరి చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, పెద్ద రాజకీయవేత్తలు, అంటే స్వార్థపరులు కాదు, నిస్వార్థంగా ఉండే రాజకీయవేత్తలు అయితే తీసుకోండి, నిస్వార్థంగా ఉండేవాళ్ళు కవులు కానీ రచయితలు కానీ ఎవరైనా కానీ వాళ్ళు రాసి వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉంటారు, కానీ కష్టపడేది నష్టపడేది అంతా వాళ్ళ భార్యలే. అందుకని ఆయన సక్సెస్లో 95% భార్యదే ఉంటుంది, లేడీస్దే ఉంటుంది. ఆ లేడీస్ను కూడా ఒక విధంగా చెప్తూనే గొప్పగా చూపించినటువంటి నామిని గారు అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. అందుకని ఈరోజు నాన్నగారి ఆశయం ప్రకారం ఆయన నచ్చేది రచయితల గురించి కాబట్టి మరి ఆ ట్రస్ట్ తరఫున ఒక రచయితకు, మంచి రచయితకు పురస్కరించుకుంటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నా ఈ రెండు మాటలు మీకు బోరు కొట్టకుండా, గోరటి వెంకన్న గారి గురించి చెప్పాలంటే ఇప్పుడే చూసిన నేను, ఆయన ఆయన పాట పాడటం అది గద్దర్ గారిని చూశాను. తర్వాత సెకండ్ గోరటి వెంకన్న గారినే చూశాను. ఆయన హైదరాబాద్ నుండి ఇంత దూరం వచ్చి లేట్ అయినా కానీ ఈ సభకు వచ్చి మనతో పాల్పంచుకున్నందుకు ఆయనకు నేను ఎప్పుడూ సదా కృతజ్ఞతరాలని. అదేవిధంగా ఈ రాజన్న ట్రస్ట్ ద్వారా కొన్ని కార్యక్రమాలు వీళ్ళు చెప్పారు, అన్ని ఆలోచించి తప్పకుండా ఇది మొదలు, ఇది ఆది కాదు, ఇది అంతము కాదు, ఇంకా మొదలవుతూనే ఉంటాయి ఇలాంటివన్నీ. ఎందుకంటే నేను కూడా చాలా ఖాళీగా ఉన్నాను. ఈ రాజకీయంలోకి వెళ్ళి ఎప్పుడు చూసినా వాడిని కొట్టు, వీడిని కొట్టు, వాడేమయ్యాడు వీడేమయ్యాడు, వాడేసే ఎత్తులకు మన పై ఎత్తులు, ఇట్లాంటివే ఉండేవి. కానీ ఇట్లా రిలాక్సింగ్ ప్రోగ్రాము, ఇంత ఆనందంగా గడిపే ప్రోగ్రాము ఇంతవరకు నేను అమెరికా నుండి వచ్చిన తర్వాత నేను చూడలేదు. ఈరోజు చూశాను. దీన్ని మరీ ముందుకు తీసుకెళ్ళి, ముందు ముందుకు తీసుకెళ్ళి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేయాలని ఆశగా ఉంది. దానికి అందరూ కూడా వీళ్ళందరూ తోడ్పాటు చేయాలని ఆశగాను ఉంది. అదేవిధంగా భూమన్ గారు నాన్నగారు చనిపోయిన కొత్తల్లో ఆయన రాసినటువంటి బుద్ధం శరణం గచ్చామి అనే బుక్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి దాన్ని ప్రింట్ చేసి దాన్ని ఆవిష్కరించుకునేందుకు గుంటూరుకి వెళ్ళి సభ పెట్టాం. అప్పుడు భూమన్ గారు వచ్చి ఆ సభను చాలా జయప్రదం చేశారు. మేము ఏ కార్యక్రమాలు చేసినా నేను ముందున్నానంటూ ఆయన వస్తున్నారు. ఈ విధంగా మనందరం కలిసి ఇంకా చాలా సభలో సమావేశం జరుపుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దేవుణ్ణి తిట్టినట్టు అవుతుంది, బ్రహ్మను తిట్టినట్టు అవుతుంది. కాబట్టి ఆమెకి ఒక 5-6 నిమిషాలు మైక్ ఇస్తే ఈ ఇతను ఒక జీరో, ఇతర కుటుంబానికి చేసింది నథింగ్, శూన్యం, అటువంటి మాటలే ఉంటాయి కదా. నువ్వు మమ్మల్ని ఉద్ధరించింది ఏమీ లేదు అలా బట్ట గిట్ట అవేవో ఉంటే ప్రభావతి ధైర్యంగా అందరి ముందర ఇప్పుడే తిట్టి, రేపటి నుంచి నువ్వు నన్ను తిట్టలేవు, తిట్టకూడదు. ఆ తర్వాత తిడితే నువ్వు నరకానికి పోతావు, ఎందుకంటే దేవుణ్ణి తిట్టినట్టు. విటూరుడు కథలో అంకితం ఇస్తూ బక్కమ్మకు బీకమ్మకు మిగతా అందరికీ అని రాసి బ్రాకెట్లో ఒక్క నా పెళ్ళానికి తప్ప అని పెట్టా. అది ఆయన చదివి అబ్బా మొత్తం ఆమె పేరే పెట్టినట్టు అయింది ఇది, మీకు ఆమంటే ఎంత అభిమానం నాకు తెలుసు నామిని అన్నాడు. అది రైట్.